కార్యక్రమం జరుపుతూ ఉంది. ముఖ్యంగా జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఎన్నో ఆయన కష్ట నష్టాలకు వచ్చి ఎన్నో బాధలు పడి మన దేశానికి బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి వాళ్ళను ధర్మేసి ఈ స్వతంత్ర కార్యక్రమం తీసుకొచ్చినందుకు వారికి మన భారతదేశ ప్రజల తరపున అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అలాంటి మహానుభావుడు ఈరోజు స్వేచ్ఛా వాయువులతో మనం జీవిస్తున్నామంటే ఆ మహానుభావుడు ఆ రోజు ఒక రక్తపోటు కూడా కింద పడకుండా ఉప్పు సత్యాగ్రహం చేసి ఎంతో వ్యయ ప్రయాసాలు చేసి ఈ దేశానికి స్వతంత్రం వచ్చి ఈరోజు అందరం కూడా అన్నదమ్ముల వలె జీవిస్తూ దేశ అభివృద్ధికి పాటుపడుతూ ముందుకెళ్తున్నటువంటి మనం మళ్ళీ ఈ స్వతంత్ర సమరంలో ఎలా వాళ్ళ పోరాటం చేశారో ఈ దేశ ఆర్థిక అభివృద్ధిలో కూడా మనం అందరం భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు దాదాపు నలభై కోట్ల పాలసీదారులుగా ఉన్న మన జీవిత బీమా సంస్థ ఎంతో ఉన్నత స్థానానికి ప్రజల సొమ్ము ప్రజల సంక్షేమానికి పాటుపడుతూ ప్రజలకు డబ్బులకు క్షేమంగా కాపాడుకుంటూ ఈరోజు రైల్వే కానీ, మున్సిపాలిటీలకు కానీ, హౌసింగ్ బోర్డుకి కానీ, ప్రాజెక్టులకు కానీ, విద్యుత్ శక్తికి కానీ ఎక్కడ గవర్నమెంట్కి అవసరం ఉందో అక్కడ పెట్టుబడులు పెడుతూ దేశ అభివృద్ధికి ఎంతో పాటుపడుతున్నటువంటి మన జీవిత బీమా సంస్థ ఈరోజు దినదిన అభివృద్ధి చెందుతుంది. అలాగే దాంట్లో పనిచేస్తున్నటువంటి ఆ సంస్థను కాపాడుకుంటున్నటువంటి మన ఏజెంట్ మిత్రులు కూడా ఈ దేశానికి సేవ చేస్తున్నటువంటి భాగ్యం మనకు కలిగినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
మహాత్మా గాంధీ గారి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా కదిరిలో కాండిపేట స్కూల్ నందు ఎల్ఐసి నాయకులు పూలమాలతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు గాంధీ జయంతి ఎల్ఐసి యూనియన్ పుట్టి అరవై సంవత్సరాలైన సందర్భంగా షష్టిపూర్తి కార్యక్రమం కూడా ఎల్ఐసి ఆఫీస్లో మేము చాలా బాగా చేశాము. ఈరోజు యూనియన్ నాయకులు, ఏజెంట్ల మిత్రులు, పాలసీదారులు మన దేశ ఆర్థిక పరిస్థితికి, మన దేశ ఆర్థిక పురోగమనం చెందేదానికి చాలా తోడ్పడుతున్నారు. అందుకు మహాత్మా గాంధీ గారికి, విఆర్పి యూనియన్కు, ఎల్ఐసి డిపార్ట్మెంట్కు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.